Hello guys, welcome back to my channel Asha vlogs. Last వీడియోలో మేము మైసూర్ వెళ్తున్నామని చెప్పి లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ లాంగ్ వీడియో అన్నమాట ఇది. అంటే ఇది పార్ట్ 2 వీడియో. మైసూర్ స్టేషన్లో దిగ్గానే పక్కనే ఉన్న మైసూర్ రైల్వే మ్యూజియంకి అయితే వెళ్ళామని చెప్పాను కదా. అది అయిపోగానే ఇంకా మేము దగ్గరలో ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక స్నో పార్క్ అనేది ఉందన్నమాట. అంటే GRS snow park, దానికైతే వెళ్ళిపోయాము. స్టేషన్ నుంచి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఆటోలో ఇంకా మా మోక్షి, కిషు, మా హస్బెండ్, నేను, మా బాబు అయితే వెళ్ళాము. ఆ రోజు అయితే మామూలుగా లేదండి వర్షము, దారుణంగా ఉందన్నమాట. ఇంకా మేము స్టేషన్ దిగ్గాక ఇంకా పెద్దదైపోయింది వర్షం అనేది. స్నో పార్క్ కోసం మా ఆయన అయితే టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. అక్కడ 2 టైప్స్ ఉన్నాయి, స్నో పార్క్ ఒకటి, అలానే అప్ అండ్ డౌన్ అనమాట. ఆ అప్ అండ్ డౌన్ అనేది నేను నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, అది జస్ట్ ఓన్లీ ఫొటోసే. ముందుగా స్నో పార్క్ అయితే వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళగానే ఫుల్ చలి ఉంటుందంట లోపల, అందుకని చెప్పి మాకు హ్యాండ్ గ్లౌజెస్, అలానే కాళ్ళకి సాక్సులు, షూ, అలానే మాకు ఒక కోట్ అనేది ఇచ్చారనమాట. అన్నట్టు సాక్సులు ఇచ్చారని చెప్పాను కదా, వాళ్ళు సాక్సులు అయితే ఇవ్వలేదు, ఓన్లీ షూ ఇచ్చారు. మనకే బయట నుండి చెప్పారనమాట టికెట్ తీసుకున్నప్పుడు సాక్సులు కంపల్సరీగా ఉండాలి, లేకపోతే అసలు not allowed అని చెప్పి. అందుకు మేము ఆ పక్కనే ఒక షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి మా అందరికీ సాక్సులు అయితే కొనుక్కున్నాము. మా ఆయనకి వీడియో తీయమని చెప్పి నేను ఫోన్ ఇచ్చాను. నేనే అందరికి తీస్తున్నాను, నాకు ఎవరు తీయట్లేదని చెప్పి ఇచ్చానమాట. ఆయన అయితే ఎలా తీశారో మీరే చూడండి. మొత్తం 365 డిగ్రీస్ తిప్పేస్తున్నారు ఫోన్ అనేది. మా బుడ్డోడైతే చక్కగా రెడీ అయిపోయాడు, భలే ఉన్నాడు ఈ డ్రెస్లో వీడైతే మాత్రం. ఇలా ఎవరైనా రెడీ చేస్తే మాత్రం చక్కగా చేయించుకుంటాడు. మా బుడ్డోడు నేను ఫోటో తీసుకుందామని చెప్పి తీసుకుంటుంటే వాడైతే ఆ గ్లౌజ్ నోట్లో పెట్టి మొత్తం చీకి చీకి వదిలేస్తున్నాడు. అలా మేమందరం కొద్ది ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇంకా లోపలికి టైం అయిపోయిందని చెప్పి వెళ్తున్నాం అనమాట మెల్లిగా. లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రూమ్ ఉంది. ఆ రూమ్లో అయితే అందరినీ ఒక 5 మినిట్స్ నిల్చోబెట్టి ఆ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ అనేవి చెప్తున్నారనమాట. ఆ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అని చెప్పి వినిపిద్దామని చూశాను, కానీ వెనక బ్యాక్గ్రౌండ్ అయితే సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ వస్తే మాత్రం యూట్యూబ్ వాళ్ళు వీడియో అనేది కట్ చేస్తారు. అందుకని చెప్పి ఇంకా సౌండ్ పెట్టలేదు. వాళ్ళు ఏం జాగ్రత్తలు చెప్పారు అంటే మొబైల్స్, అలానే మన పర్సెస్, హ్యాండ్ బ్యాగ్స్ అవి పట్టుకెళ్తాం కదా, అవన్నీ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలానే స్నో మాత్రం మొహం మీద కొట్టుకోవద్దు, మంచిది కాదు అని చెప్పి చెప్పారనమాట. ఇంకా వాళ్ళన్నీ చెప్పేశాక లోపలికైతే ఎంటర్ అయ్యాము. భలే అనిపించింది, చాలా బాగుందన్నమాట. కానీ చలి మాత్రం విపరీతంగా ఉంది. అసలు వణికిపోతున్నాం అనమాట. ఎన్ని గ్లౌజులు వేసినా ఎన్ని స్వెటర్లు వేసుకున్నా కూడా లోపలికి వెళ్ళాక చాలా చలేసింది. సాంగ్స్ పెట్టారు, అందరూ డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. నెక్స్ట్ ఆ పైనుంచి స్నో అనేది వేస్తున్నారనమాట.
ఆ పైనుంచి స్నో పడుతున్నప్పుడు మా కిషు మా మోక్షి అయితే చాలా ఎంజాయ్ చేశారు.
ఇంకా లోపలికి వెళ్ళాం కదా, మేము ఇలా ఎంజాయ్ చేస్తున్నామా. మా బాబు అయితే మాత్రం అసలు ఎంజాయ్ చేయలేదు. ఎందుకంటే అక్కడున్న చలికి ఆ సౌండ్స్కి వాడైతే బాగా జడిసిపోయాడు. జడిసిపోయి ఏడ్చేసాడనమాట మొత్తం, నన్ను తీసుకెళ్ళిపోండి తీసుకెళ్ళిపోండి అని చెప్పి. రియాన్ష్ని ఎత్తుకొని అలా సైడ్కి నిల్చున్నారనమాట మా ఆయన. మాకు వీడియో తీయని చెప్పి ఫోన్ ఇచ్చాము. ఫోన్ ఇస్తే వాడు సరిగ్గా కుదురుగా ఉండలేదు, ఏడుస్తూనే ఉన్నాడు. అందుకు ఇలా గజిబిజిగా వీడియో అనేది తీశారనమాట మా ఆయన. నా సజెషన్ ఏంటి అంటే 5 ఇయర్స్ లో పిల్లలకైతే మాత్రం ఇలాంటి స్నో పార్కులకైతే తీసుకువెళ్ళొద్దు. ఎందుకంటే చాలా దారుణంగా ఉంటుంది లోపల చలి మాత్రం. నేనే ఇంత పెద్దదాన్ని అస్సలు తట్టుకోలేకపోయాను అనమాట. ఇంకా చిన్నపిల్లలు ఎలా ఉంటారు చెప్పండి, అస్సలు ఉండలేరు. మా బాబు అయితే, మా బాబుని చూసి నేను ఎక్స్పీరియన్స్ అనేది చేశాను అనమాట. అస్సలు ఉండలేకపోయాడు, ఏడుపు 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 అనమాట.
అలా కొద్దిసేపు అయితే ఉన్నారు. మా బాబు ఏడుస్తున్నాడు. ఇంకా రాగానే ఏడ్చాడు కదా, వెళ్ళిపోతానని చెప్పి మా ఆయన అయితే అన్నారు. వద్దొద్దు వెళ్ళకు, కొద్దిసేపు అయినా ఉండండి అని చెప్పి అన్నాను. ఈ పక్కనే జెయింట్ వీల్లా ఉందన్నమాట. అయితే అది ఎక్కేశారు ఇద్దరు కలిపి, వాళ్ళిద్దరూ ఎక్కి ఊగుతున్నారు ఫుల్గా. అది అయిపోయినాక మాత్రం మాకు తెలియకుండానే ఎప్పుడు వెళ్ళిపోయాడో మా ఆయన అయితే బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళి ఫోన్ చేశారనమాట, ఇలా నేను బయటకు వచ్చేసాను, పిల్లల్ని చూడు అక్కడ జాగ్రత్తగా మొత్తం ఆడుకొని రండి అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి ఇంకా ఓకే పెట్టేశామన్నమాట.
నేను ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలాంటి స్నో పార్క్ అయితే రావటము. చాలా బాగుంది, నాకైతే బాగా అనిపించింది. ఇంకోసారి కూడా వెళ్తే బాగుండు అని అనిపించింది. కానీ మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి మాత్రం వద్దులేండి అసలు వెళ్ళకూడదు అని అనిపించింది. ఎందుకంటే అక్కడ చాలా చలన్నమాట. కాలు చేతులు అసలు తివుర్లు పట్టేసినట్టు పట్టేసాయి అన్నమాట. చాలా పెయిన్ వచ్చేసేవి. మనము ఊదుతున్నప్పుడు కూడా నోటి నుంచి పొగలాగా, అంటే మనకి రియల్గా మంచు ఉండేటప్పుడు చూడండి నోటి నుంచి ఎలా పొగ వస్తుందో అలా వచ్చేసేదన్నమాట. అక్కడ కూడా చాలా అంటే చాలా చలి.
మరొకసారి అయితే చెప్తున్నాను, 5 ఇయర్స్లో పిల్లల్ని అయితే మాత్రం అస్సలు తీసుకెళ్ళొద్దు. ఎందుకంటే ఆ చలికైతే తట్టుకోవడం కష్టం, మనం పెద్దవాళ్ళమే అస్సలు తట్టుకోలేమన్నమాట.
మా మోక్షి కిషు అయితే బాగా ఎంజాయ్ చేశారు. వెళ్ళిపోదాం రండి ఇంకా చాలా టైం అయింది అని చెప్తే, అత్త అత్త వద్దత్త ప్లీజ్ అత్త ఇంకొక 10 నిమిషాలు ఉందాం అత్త అని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేశారు. పోన్లే ఉండండి 10 నిమిషాలు, నేను అలా వీడియో తీసుకుంటానని చెప్పి ఇలా వీడియో తీసుకుంటున్నాను అనమాట.
వీడియో తీస్తుండగా మధ్యలో ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఏంటి స్విచ్ ఆఫ్ అయిపోయింది అని చెప్పి చూస్తే ఛార్జింగ్ అయితే అయిపోయింది అనమాట. మార్నింగ్ నుంచి మరి పెట్టలేదు, జర్నీలో ఉన్నాను కదా.
ఇలా ఫోన్ ఆగిపోయిన తర్వాత ఇంకా మరి ఫొటోస్ అయితే ఏం తీసుకోలేదు. మా ఆయన ఫోన్ కూడా లేదు, ఆయనతో పట్టుకొని వెళ్ళిపోయారు. ఉండుంటే బాగున్ను.
తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేసాము. మరి ఏం చేస్తాం, ఫోన్ ఆగిపోయిన తర్వాత అంతే కదా, మరి ఏం చేయలేము. ఏదో లేనప్పుడు కూడా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంతేనండి మా GRS snow park video అనేది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.